రైట్. పార్థసారథి గారు, ఇక మీ నియోజకవర్గం విషయానికి వద్దాం. అంటే మీరు నియోజకవర్గం మారారు, ఒక రకంగా నూజివీడు మీ కొత్త నియోజకవర్గం. ఈ ఏడాదిలో నియోజకవర్గంగా ఒక స్థానిక ఎమ్మెల్యేగా మీరు సాధించిన ప్రగతి ఏంటి సార్? మీరు రావటం వల్ల కొత్తగా ఏం జరిగింది నియోజకవర్గానికి
నియోజకవర్గంలో
సార్?
తెలుగుదేశం పార్టీ కూటమి పరిపాలనలో ప్రతి పేదవాడికి కూడా ఒక ధైర్యాన్ని ఇవ్వగలిగాను నేను. లేదు, నాకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది, కూటమి ప్రభుత్వం శాసనసభ్యుడు కానివ్వండి, కూటమి ప్రభుత్వం నాయకులు కానివ్వండి, మాకు ఏ సమస్య వచ్చినా కూడా మాకు తోడు ఉంటారనే ధైర్యాన్ని కలిగించగలిగానని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా అభివృద్ధి విషయంలో కూడా గతంలో కంటే కూడా మెరుగ్గా చేయగలిగాం. నేను అక్కడ పోటీ చేసే సమయానికి ఆర్అండ్బి రోడ్లు కానివ్వండి, పంచాయతీరాజ్ రోడ్లు కానివ్వండి, చాలా ఘోరమైన పరిస్థితిలో ఉండేవని చెప్పేసి నేను మనవి చేస్తాను. వాటిని చాలా వరకు 70-75% పాట్ హోల్స్ రిపేర్స్ కానివ్వండి, లేకపోతే మెయిన్ రోడ్స్ రిపేర్స్ కానివ్వండి చేయటం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో ముఖ్యంగా పేదవాళ్ళు నివసించే స్థలాల్లో, నివసించే ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్రైనేజీలు కానివ్వండి, కరెంటు ఏర్పాటు చేయటం కానివ్వండి, ప్రాధాన్యత ఇచ్చి ఆ ప్రాంతాల్లో చేశామని చెప్పేసి కూడా మనం చేస్తాను. అదేవిధంగా నూజివీడికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకురావడానికి కొంత ఒక స్టెప్ ముందుకు వేశాం, సర్వే చేపించాం, డిపిఆర్ తయారు చేస్తున్నాము. ఆ డిపిఆర్ ద్వారా చేయాలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. నూజివీడికి త్రాగునీటి సమస్య లేకుండా చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నానని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఏదైతే చింతలపూడి ప్రాజెక్టు మా నియోజకవర్గానికే కాకుండా పక్క నియోజకవర్గాలకు కూడా లైఫ్ లైన్ జీవనాధార ప్రాజెక్ట్ ఏదైతే ఉందో,
మీరు గత ఎన్నికలు ఇచ్చిన ప్రధాన హామీ సార్ ఇది, చింతలపూడి ఎత్తిపోతల సార్.
ఎస్ దాని గురించి ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం కూడా చాలా సానుకూలంగా ఉంది. దాని టాప్ ప్రియారిటీ ప్రాజెక్ట్స్ లో కూడా పెట్టారు. కాకపోతే గత ప్రభుత్వం చేసిన ఇన్ఎక్స్పీరియన్స్ పరిపాలన మూలంగా అది ఎన్జీటీలోను సుప్రీంకోర్టులోనూ కొన్ని ఎన్విరాన్మెంట్ క్లియరెన్సెస్ కోసం ఆగి ఉండటం మూలంగా సుప్రీంకోర్టు క్లియరెన్స్ కోసం ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎన్ఎస్పీ కెనాల్స్ కూడా రిపేర్ చేయడానికి, కాలువలు రిపేర్ చేయడానికి, చెరువులు అభివృద్ధి చేయడానికి కూడా నేను కృషి చేస్తున్నానని చెప్పేసి నేను మనవి చేస్తాను. మ్యాంగో మార్కెట్ యార్డ్ ఉందో అది కొంచెం ఆర్థిక కేటాయింపుల కోసం వేచి చూస్తా ఉంది.
Yes sir, world famous sir Nuzvid మామిడి.
అదేవిధంగా మా ప్రాంతంలో గొర్రెల కాపర్లు కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. చాలా మంది ఆగిరిపల్లిలో ఏదైతే మార్కెట్ యార్డ్ ఉందో అది అంత పెద్ద ఎత్తున వేరే కార్యక్రమాలకు ఉపయోగపడతలేదు కాబట్టి దాన్ని వారానికి ఒకసారి అక్కడ గొర్రెల మార్కెట్, గొర్రెల మేకల మార్కెట్ ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నాం.